గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత, అద్భుత విజయం సాధించిన తర్వాత అన్నయ్య మెగాస్టార్ చిరంజీవిని కలిశారు. ఇంటికి వెళ్ళి దృశ్యాలు మనకి స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. సో కారులో వచ్చారు పవన్ కళ్యాణ్. రావడంతోనే అక్కడ అరేంజ్మెంట్స్ మనం చూడొచ్చు. ఒక పూల వర్షాన్ని కురిపించారు. సో మెగా కుటుంబ సభ్యులందరూ కూడా ఘన స్వాగతం పలికారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సతీ సమేతంగా ఆయన వచ్చారు. కొడుకు అకీరాతో కూడా కలిసి వచ్చారు పవన్ కళ్యాణ్. మనకి స్క్రీన్ మీద చూడొచ్చు, హీరోలు అందరూ కనిపిస్తున్నారు, మెగా హీరోస్. అలాగే వదినమ్మ సురేఖ కూడా సో ప్రేమగా హగ్ చేసుకున్నారు, శుభాకాంక్షలు తెలియజేశారు. కుటుంబ సభ్యులు అందరూ కూడా హగ్ చేసుకుని సో ఈ విజయోత్సవాన్ని పంచుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, తల్లి హారతి పడుతున్నారు, వదినమ్మ కూడా హారతి పడుతున్నారు. సో విజయం, అద్భుతమైనటువంటి విజయం సాధించారు. సో గొప్ప విజయం సాధించిన నేపథ్యంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ తొలిసారిగా ఇంటికి వచ్చినటువంటి ఇక్కడ మనం చూడొచ్చు పవన్ కళ్యాణ్, అలాగే పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా కనిపిస్తున్నారు. అలాగే కొడుకు అకీరా కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో సిస్టర్స్ కూడా సో welcome చెప్తున్నారు, హారతి పడుతున్నారు, గ్రాండ్ welcome చెప్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. అన్నయ్య మెగాస్టార్ కనిపించారు, పాదాభివందనం చేశారు. పవన్ కళ్యాణ్ కింద సాష్టాంగ నమస్కారం చేశారు. కాళ్ళ మీద పడి పవన్ కళ్యాణ్ గారికి ఆశీస్సులు తీసుకున్నారు. ఇక్కడ చూడొచ్చు, మెగాస్టార్ చిరంజీవి ముద్దు పెట్టి హగ్ చేసుకుని, ఎస్ విజయం సాధించావు నా తమ్ముడు అనిపించు, నాకు చాలా గర్వంగా ఉందని చెప్పి ఆయన హావభావాలు మనకు కనిపిస్తున్నాయి. మెగాస్టార్ చిరంజీవికి పాదాభివందనం చేశారు. సో ఈ ఎమోషనల్ సీన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ అలాగే సతీమణి మనకు కనిపిస్తున్నారు. ఇక్కడ హీరో వరుణ్ తేజ్ ఒక పూలదండ తీసుకొచ్చారు, చిరంజీవి గారికి ఇచ్చారు. చిరంజీవి గారు తమ్ముడికి పూలదండ వేసి ఘనంగా సత్కరిస్తున్నటువంటి దృశ్యం మనం ఇక్కడ చూడొచ్చు. సో కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా ఆనందంగా కనిపిస్తున్నారు. ఆ విజయాన్ని ఆస్వాదిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, mega power star Ram Charan పుష్పగుచ్చం అందించారు అన్న లెజినోవాకి మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా మనకు కనిపిస్తున్నారు. కరతాళ ధ్వనులు కనిపిస్తున్నాయి. ఉపాసన కూడా వచ్చారు, ఇక్కడ మనం జాయిన్ అయ్యారు. సో ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. ఒక గొప్ప విజయం అందుకోవాలి, పవన్ కళ్యాణ్ గెలవాలి, సో కూటమి గెలవాలని చెప్పి ఆకాంక్షించారు. సో అద్భుతమైనటువంటి విజయం అందుకున్న తర్వాత మెగా ఫ్యామిలీ ఎలాంటి ఒక ఉత్సాహభరితమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విజయాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. కేక్ కట్ చేశారు, కేక్ కట్ చేసి తల్లి తినిపిస్తూ ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా తినిపిస్తున్నారు. వెనకాల హీరో సాయి ధరమ్ తేజ్ విజిల్స్ వేస్తూ ఉన్నారు, మనం ఇక్కడ చూడొచ్చు. సో కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆనందంగా గడుపుతున్నారు. పిఠాపురంలో అద్భుతమైన విజయం సాధించిన తర్వాత, కూటమి అద్భుత విజయం సాధించిన తర్వాత తొలిసారిగా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ ఫ్యామిలీతో సహా వచ్చారు. సో వదినమ్మ ఇక్కడ మనం చూస్తున్నాం. సాంప్రదాయబద్ధంగా ఏదైతే ఆడపడుచు ఇంటికి వచ్చిన తర్వాత ఎలాంటి సంప్రదాయాలు ఉంటాయో అదేవిధంగా కొనసాగుతున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. సో ఇలాంటి విజయం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇటు పవన్ కళ్యాణ్ గెలుస్తారని తెలుసు, కూటమి గెలుస్తుందని తెలుసు, కానీ ఒక మిరాకిల్ జరిగింది, ఒక అద్భుతమైనటువంటి విజయం వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆల్రెడీ ట్వీట్ చేశారు చిరంజీవి, ఇక్కడ మనం చూస్తున్నాం. సో తల్లి కూడా కింద కాళ్ళకు ఏ విధంగా నమస్కరిస్తున్నారో, ఏ విధంగా కాళ్ళకు దండం పెడుతున్నారో మనం చూస్తున్నాం. అందరూ కూడా చూసిన మెగా ఫ్యాన్స్ అందరూ కూడా సో ఆనంద బాష్పాలతో కన్నీటి పర్యంతమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక గొప్ప విజయం తర్వాత ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే లక్షణం ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు చాలా ఆప్యాయంగా ఆనందంగా ఈ విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా సో ఎంత కష్టం, ఎంత కష్టపడి కూటమిని విజయ తీరాలకు చేర్చాడు నా తమ్ముడు పవన్ కళ్యాణ్ అంటూ మెగాస్టార్ చిరంజీవి కూడా చాలా ఆనందంతో ట్వీట్ చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. తొలిసారిగా ఇంటికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ అన్నయ్యకు పాదాలకు నమస్కారం చేసి, తల్లికి పాదాలకు నమస్కారం చేశారు, వదినమ్మ కూడా పాదాలకు నమస్కారం చేసి, సో నేను మీ వాడిని, నేను రాజకీయాలకి ఈ మధ్యకాలంలో కొంత దూరం అయినప్పటికీ కూడా ఎప్పటికీ మనమంతా ఒకటే, సో నా విజయంలో మీ అందరి పాత్ర ఉంది, మీ అందరి సలహాలు సూచనలు ఉన్నాయి, మీ అందరి ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఒక మంచి విజయం నాకు దక్కింది అన్న భావన కనిపించేలా ఈ దృశ్యం మనం చూడొచ్చు. సో కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంగా సో విజయోత్సవం జరుపుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందరి కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. గతంలో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయారు పవన్ కళ్యాణ్. సో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో పట్టు వదలకుండా శ్రమించాడు పవన్ కళ్యాణ్. సో విజయాన్ని అందుకున్నాడు. ఆ విజయం ఎలాంటి పరిస్థితులు కల్పిస్తుందో, ఆ విజయం ఇక భవిష్యత్తు రాష్ట్ర ప్రజల కోసం ఆయన ఏ విధంగా కష్టపడ్డాడు, ఇక భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలి, వీటన్నిటికి సంబంధించి అన్నయ్య చిరంజీవి గారి సూచనలు సలహాలు ఎప్పటికీ పాటిస్తూనే ఉంటారు పవన్ కళ్యాణ్. మనందరికీ తెలుసు. మొదటిసారి విజయం అందుకున్న తర్వాత ఇంటికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఈ విధంగా సాదర స్వాగతం పలికారు. కుటుంబ సభ్యులందరూ కూడా తమ ఆనందాన్ని ఈ విధంగా పంచుకున్నారు.